టాలీవుడ్ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గారు గుండెపోటుతో మరణించారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఎంతో దుఃఖంతో ఉన్న రాజేంద్ర ప్రసాద్ గారిని చూసి కన్నీరు పెట్టుకుంటూ గుండె పగిలేలా ఏడుస్తున్న మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక అయితే మరి రాజేంద్ర ప్రసాద్ గారి కూతురు గాయత్రి గారు తను గుండె నొప్పితో బాధపడి శుక్రవారం రోజు అర్ధరాత్రి తను హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తుంది. అయితే తనను చూసిన డాక్టర్లు ఆమెకు అత్యవసర ట్రీట్మెంట్ అందించినప్పటికీ కూడా ప్రయోజనం లేకుండా పోయింది. తను తుది శ్వాస విడిచారు. అయితే మరి ఇక గాయత్రి గారి అంత్యక్రియలకు ఇక మెగాస్టార్ చిరంజీవి గారు వెళ్ళి ఇక రాజేంద్ర ప్రసాద్ గారిని చూసి గుండె నిండా బాధతో కన్నీరు ఆపుకోలేకపోతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇక రాజేంద్ర ప్రసాద్ గారు మాత్రం ఇక కూతురి అంత్యక్రియల్లో తను కన్నీరు ఆపుకోలేక తన శ్రేయోభిలాషులను, తన కుటుంబ సభ్యులను చూసి గుండె పగిలేలా ఏడుస్తున్నాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.